కొంతమంది చేసే పనులు తప్పో ఒప్పో వారికే తెలియదు. కానీ వాటి గురించి తెలిస్తే అందరూ నివ్వెరపోవటం ఖాయం. ఒక తల్లి తన కొడుకు స్ప్రెమ్తో బిడ్డకు జన్మనివ్వటం కూడా అలాంటిదే. సహజంగా పిల్లలు కనే అవకాశం లేనప్పుడే మరే కారణాల రీత్యానో సరోగసిని ఆశ్రయిస్తూ ఉంటారు. కానీ కొడుకు కోసం సరోగసిని ఎంచుకుంది Spain నటి అనా బెగ్రాన్. ఈమెకు అలెస్ లెక్వియో అనే కొడుకుండేవాడు. అయితే దురదృష్టవశాత్తు క్యాన్సర్తో ఇరవై ఏడేళ్లకే చనిపోయాడు. మరణానికి ముందు అలెస్కు తండ్రి కావాలన్న కోరిక బలంగా ఉండేది. అందుకే తన స్ప్రెమ్ను భద్రపరుచుకున్నాడు. ముందస్తు ప్రమాదాన్ని ఊహించాడో ఏమో, విధి ఫలితమో గాని కొన్నాళ్లకు క్యాన్సర్ బారిన పడ్డాడు. తన కల నెరవేరకుండానే చనిపోయాడు. అయితే తండ్రి కావాలన్న ఆశతో అలెస్ లెక్వియో తన వీర్యాన్ని భద్రపరిచిన విషయం ఇంట్లో లభించిన రసీదు ఆధారంగా ఆనా ఒబెగ్రాన్ తెలుసుకుంది. కొడుకు కోరిక తీర్చాలని రెండు వేల ఇరవై మూడులో వైద్యులను సంప్రదించింది. అన్ని పరీక్షల అనంతరం సరోగసికి ఒబెగ్రాన్ శరీరం సహకరిస్తుందని వెల్లడించారు. దీంతో ప్రాణాలకు తెగించి కొడుకు వీర్య కణాలతో గర్భం దాల్చి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. పాపాయికి అనిత అని పేరు పెట్టుకుంది. ఫస్ట్ బర్త్డే సందర్భంగా ఈ విషయాలను స్వయంగా ఆనా ఇన్స్టాలో ఫోటోలతో సహా షేర్ చేసుకుంది. అనిత, నీకు ఏడాది నిండింది. అగాధమైన చీకటిలో మునిగిపోయి విపరీతమైన బాధతో చిద్రిపోయిన నా హృదయాన్ని కాంతితో నింపేశావు. నీ చిరునవ్వు, ముద్దు ముద్దు మాటలు, నీ బుడిబుడి అడుగులు, ఇవి చాలు నాకు. మీ నాన్న నన్ను ఎంత ప్రేమతో చూశాడో అదే ప్రేమతో నన్ను చూసుకున్నందుకు ధన్యవాదాలు. ఇప్పటి వరకు ఎవరూ నన్ను అలా చూడలేదంటూ పోస్ట్ పెట్టింది. అనా కథ నెటిజన్ల చేత కంట తడిపెట్టిస్తోంది. ఏదేమైనా ఒక తల్లి చేసిన సాహసమనే చెప్పుకోవాలి.